నాదొక చిన్న క్వశ్చన్, ఎప్పుడైనా సరే మీరు వాటర్ గడ్డ కట్టడం, బాయిల్ అవడం, దానిలోంచి పొగలు రావడం ఒకేసారి ఎప్పుడైనా గమనించారా? వినడానికి ఏదేదో పెద్ద వింతగా ఉంది కదా. జనరల్గా మనం వాటర్ని లిక్విడ్ స్టేట్లో చూస్తాము, అదంటే ఫ్రోజన్ స్టేట్లో ఫ్రీజర్స్లో కానీ, లేదంటే మంచు ప్రదేశాల్లో కానీ చూస్తాము, లేదంటే స్టీమ్ మన ప్రెషర్ కుక్కర్ నుంచి వచ్చే స్టీమ్ కానీ, లేదంటే కెటిల్లోంచి కానీ, లేదంటే టీ కాఫీలోంచి పొగలోంచి కానీ చూస్తుంటాం కదా. కానీ ఒక స్పెసిఫిక్ రేర్ కండిషన్లో వాటర్ మొత్తం మూడు స్టేట్స్లోనే ఉంటుంది. ఈ ఫెనామినానే సైంటిఫికల్గా ట్రిపుల్ పాయింట్ అంటారు. అసలు ఈ ట్రిపుల్ పాయింట్ అంటే ఏంటి, ఇది ఎలా జరుగుతుంది, అసలు ఇది మన లైఫ్లో ఏమన్నా యూజ్ ఉందా లేదా, మొత్తం అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ట్రిపుల్ స్టేట్ గురించి డీప్గా తెలుసుకునే ముందు ఫస్ట్ అసలు వాటర్లో ఉండే 3 స్టేట్స్ ఏంటి, ఎలా ఉంటాయని తెలుసుకుందాం. ఇది అందరికీ తెలిసిందే, డైలీ లైఫ్లో చూస్తుందే, బట్ ఒకసారి టాప్ లెవెల్లో చూద్దాం. ఫస్ట్ ఇది ఐస్. ఈ ఐస్ స్టేట్లోని వాటర్ చాలా గట్టిగా, స్ట్రాంగ్గా, బ్రిటల్గా ఉంటుంది. దీనిలో మాలిక్యూల్స్ అన్ని టైట్గా ఉంటాయి అండ్ దీనికి ఒక షేప్ కూడా ఉంటుంది. జనరల్గా మనం ఫ్రీజర్స్లో అవి చూస్తూ ఉంటాం. నెక్స్ట్ అది వాటర్. ఈ వాటర్ లేనిదే మనకు లైఫే లేదు. కుకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, మన స్నానం చేయడానికి కానీ అన్నిటికీ వాటర్ కావాలి. దీనిలో మాలిక్యూల్స్ లూజ్గా ఉంటాయి అండ్ దీనికి ఒక షేప్ అంటూ ఉండదు. మనం దేంట్లో వాటర్ వేస్తే దాని షేప్ అది తీసుకుంటుంది. అంటే బకెట్లో వేస్తే దాని షేపు, గ్లాస్లో వేస్తే దాని షేప్ తీసుకుంటుంది. ఇంకా మూడోది స్టీమ్. ఇది గ్యాస్ స్టేట్ అనమాట. వాటర్ మాలిక్యూల్స్ చాలా తిన్నుగా ఉంటాయి. ఎప్పుడైతే వాటర్లో మాలిక్యూల్స్ ఫాస్ట్గా మూవ్ అయ్యి బయటికి ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తాయో అప్పుడే ఈ వేపర్ క్రియేట్ అవుతుంది అనమాట, స్టీమ్. ఎప్పుడు హై టెంపరేచర్ కండిషన్స్ ఉన్నప్పుడు మాలిక్యూల్స్ అన్నీ కూడా ఫాస్ట్గా మూవ్ అయ్యి మనకి స్టీమ్ క్రియేట్ అవుతుంది. ఈ స్టీమ్ ఎప్పుడూ కూడా ఇన్విజిబుల్, మన కంటికి కనిపించదు. బట్ ఎప్పుడైతే స్టీమ్ బయటకు వచ్చిందో, బయట గాలి చల్లగా ఉంటుంది కదా, సో అప్పుడు చల్లగాలిని తాకినప్పుడు మనకి స్టీమ్ కనిపిస్తుంది. లేదంటే జనరల్గా చెప్పాలంటే స్టీమ్ is invisible. సైంటిస్టులు ఈ ట్రిపుల్ పాయింట్ని విజువలైజ్ చేయడానికంటే వాటర్ ఎలా రియాక్ట్ అవుతుందని విజువలైజ్ చేయడానికి ఫేస్ డయాగ్రామ్ అని చెప్పి యూజ్ చేస్తారనమాట. ఈ ఫేస్ డయాగ్రామ్లో మెయిన్గా 2 things, temperature and pressure. ఈ టెంపరేచర్ అండ్ ప్రెషర్ని మాడిఫై చేసుకుంటూ ఈ వాటర్ ఎలా రియాక్ట్ అవుతుంది అన్నదే ఈ ఫేస్ డయాగ్రామ్. సో ఈ టెంపరేచర్ అండ్ ప్రెషర్ మాడిఫై చేస్తూ ఉన్నప్పుడు ఒక పర్టికులర్ పాయింట్ దగ్గర, ఒక కండిషన్ దగ్గర వాటర్ ఈ ట్రిపుల్ పాయింట్ స్టేట్కి చేరుకుంటుంది. సో అర్థమైంది కదా ఈ ట్రిపుల్ పాయింట్ ఎలా క్రియేట్ చేస్తాము. టెంపరేచర్ అండ్ ప్రెషర్స్ మాడిఫై చేస్తూ ట్రిపుల్ పాయింట్ని క్రియేట్ చేస్తాం. బట్ ఈ ట్రిపుల్ పాయింట్ అనేది చాలా డెలికేట్ అండ్ చాలా సెన్సిటివ్. ఈవెన్ టెంపరేచర్లో కానీ ప్రెషర్లో కానీ చిన్న మైనర్ వేరియేషన్ వచ్చినా సరే ట్రిపుల్ పాయింట్ బ్రేక్ అయిపోతుంది. సరే, టెంపరేచర్ అండ్ ప్రెషర్ యూజ్ చేసి ట్రిపుల్ పాయింట్ క్రియేట్ చేస్తామని తెలిసింది కదా. బట్ ఆ టెంపరేచర్ ఎంత, ప్రెషర్ ఎంత? టెంపరేచర్ చూసుకుంటే 0.01 degree centigrade, almost freezing temperature అనమాట, అంటే చాలా కూల్. ప్రెషర్ 611.657. అదే మనం జనరల్గా ఉండే రూమ్ ప్రెషర్ చూసుకుంటే 101325 పాస్కల్స్. సో ఈ ట్రిపుల్ పాయింట్ క్రియేట్ చేయడానికి వెరీ లో ప్రెషర్, మనం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయనంత లో ప్రెషర్లో క్రియేట్ చేస్తాం. ఈ ట్రిపుల్ పాయింట్ స్టేట్లో వాటర్లో మాలిక్యూల్స్ అన్ని కూడా కంటిన్యూస్గా జంప్ చేస్తూ ఉంటాయి అనమాట. అంటే ఐస్ నుంచి వాటర్కి, వాటర్ నుంచి స్టీమ్కి కంటిన్యూస్గా జంప్ చేయడం వల్ల ఇది మూడు స్టేట్ని ఒకేసారి కలిగి ఉంటుంది. దీన్ని చెక్ చేయడానికి సైంటిస్టులు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఒక ఎంటీ కంటైనర్ తీసుకుని, అదేంటి కంటైనర్ ఎందుకంటే అదొక సీల్డ్ కంటైనర్. మనకి ప్రెషర్ చెప్పాను కదా, ప్రెషర్ మోడిఫికేషన్ కావాలి అని చెప్పేసి. సో మనం ప్రెషర్ మాడిఫై చేయాలంటే ఒక వాక్యూమ్ ఛాంబర్ కావాలి. వాక్యూమ్ ఛాంబర్లో ప్యూర్ వాటర్ తీసుకుని దాని టెంపరేచర్ అండ్ ప్రెషర్ కంటిన్యూస్గా మాడిఫై చేస్తూ వచ్చారనమాట. చెప్పాను కదా ఫేస్ డయాగ్రామ్లో ఈ రెండు మోడిఫికేషన్స్తో వాటర్ బిహేవియర్ ఎలా విజువలైజ్ చేయొచ్చు అని చెప్పేసి, దానికోసమే ఈ ఎక్స్పెరిమెంట్. సో వీళ్ళు ఇలా టెంపరేచర్ అండ్ ప్రెషర్ని మాడిఫై చేస్తూ ఉన్నప్పుడు ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఇలా ఒక వింతను గమనించారు. వాటర్ ఒక పక్క బాయిల్ అవుతూ ఉంటుంది, ఒక పక్క పైన layer thin layer of ice కడుతుంది, అండ్ ఒక పక్క నుంచి వేపర్ బయటకు వస్తుంది. సో ఇది చూసి సైంటిస్టులే ఆశ్చర్యపోయారు. వాళ్ళ ఎక్స్పెరిమెంట్లో తేలింది ఏంటంటే ఈ వాటర్లో మాలిక్యూల్స్ అన్ని కూడా కంటిన్యూస్గా బ్రేక్ అవుతూ ఉన్నాయన్నమాట. అంటే బ్రేక్ డాన్స్ చేస్తూ ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే ఐస్ స్టేట్లో ఉందో అది బ్రేక్ అయ్యి వాటర్గా కన్వర్ట్ అవుతుంది. ఈ వాటర్ ఎక్కువగా మాలిక్యూల్స్ బాయిల్ అయ్యి అండ్ ఎక్కువగా ఫాస్ట్గా మూవ్ అయ్యి వేపర్గా క్రియేట్ అవుతుంది. అండ్ ఈ వేపర్ చల్లబడి కండెన్స్ అయ్యి తిరిగి లిక్విడ్గా క్రియేట్ అవుతుంది. సో ఇది ఒక సైకిల్గా కంటిన్యూస్గా జరగడం వల్ల వాటర్ మూడు స్టేట్స్ కూడా ఒకేసారి చూశారు. ఇది సైంటిఫికల్గా ప్రూవ్ అయింది కూడా. సరే, అంతా బాగానే ఉంది. ఈ ట్రిపుల్ స్టేట్ అంటే ఏంటో తెలిసింది, అసలు ఎలా క్రియేట్ అవుతుందో తెలిసింది. కానీ దీనివల్ల మనకు వచ్చిన యూజ్ ఏంటి? మీకు కూడా ఈ క్వశ్చన్ వచ్చిందా మైండ్లోని? ఇది మనకి జనరల్గా కనిపించకపోవచ్చు. మీరు నాకు తెలిసి చాలా మంది ఇది ఫస్ట్ టైం వింటున్నారు వాటర్ మూడు స్టేట్లో ఒకేసారి ఉంటుందని. మనకి ఇది పరిచయం లేకపోవచ్చు, బట్ మన డే టు డే లైఫ్లో ఇది చాలా యూజ్ఫుల్ అండ్ చాలా ఆల్రెడీ మన డే టు డే లైఫ్లో ఇది ఫేస్ చేస్తూనే ఉన్నాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కుకింగ్లో కానీ, ఫ్రీజర్లో కానీ, బాయిలింగ్లో కానీ మన కుక్కర్ యూజ్ చేస్తాం కదా, ప్రెషర్ కుక్కర్, వీటన్నిటి వెనకాల ఈ ట్రిపుల్ పాయింటే ఉంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్మామీటర్ తయారు చేయడానికి కూడా దాని వెనకాల ఉన్న సూత్రం కూడా ఈ ట్రిపుల్ పాయింటే. అండ్ ఇండస్ట్రియల్ ప్రాసెసింగ్కి ఇంకా బాగా చెప్పుకోవాలంటే సైంటిస్టులు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు కదా. లాస్ట్ టైం ఒకసారి మూన్ మీద ఎక్స్పెరిమెంట్ చేశారు, మార్స్ మీద ఎక్స్పెరిమెంట్ చేశారు, అదే వాటర్ కోసం, వాటర్ ఉందా లేదా అని కనిపెట్టడానికి. దాని వెనకాల కూడా ఈ ట్రిపుల్ పాయింట్ని యూజ్ చేస్తున్నారు. అదెలా అంటే ఇప్పుడు ట్రిపుల్ పాయింట్ యూజ్ చేసి ఏ స్టేట్లో ఉంటుంది అని తెలుసుకుంటున్నాం కదా. అంటే టెంపరేచర్ని బేస్ చేసుకుని, ప్రెషర్ని బేస్ చేసుకుని, అంటే మన దగ్గర అక్కడ ఎంత టెంపరేచర్ ఉంది, ఎంత ప్రెషర్ ఉందని తెలిస్తే ఈ రెండింటిని బేస్ చేసుకుని ఫేస్ డయాగ్రామ్ ఉంది కదా మన దగ్గర, ఆ రెండు పాయింట్లు మ్యాచ్ చేసుకుంటూ వాటర్ కండిషన్ ఎలా ఉందన్నది కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి మన ఎత్త మీద ఉన్నట్టే ప్రతి ప్లానెట్లోనే టెంపరేచర్ ఉండాలి అని లేదు. ఒక్కొక్క ప్లానెట్లో ఒక్కొక్క ప్రెషర్ ఉంటుంది, ఒక్కొక్క టెంపరేచర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మార్స్ ఉంది, మార్స్లో ఎంత ప్రెషర్ ఉంది, ఎంత టెంపరేచర్ ఉందని మనకు తెలిస్తే వాటర్ ఏ కండిషన్లో ఉంది ఈజీగా తెలుసుకోవచ్చు. ఈవెన్ ఈ ట్రిపుల్ పాయింట్ అనేది ఓన్లీ వాటర్కి మాత్రమే కాదు, మిగిలిన లిక్విడ్స్ కూడా ట్రిపుల్ పాయింట్ ఉంటుంది. బట్ టెంపరేచర్ అండ్ ప్రెషర్స్లో వేరియేషన్ ఉంటుంది అంతే. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఈ ట్రిపుల్ పాయింట్ని గిన్నీస్ వరల్డ్ రికార్డ్లో డెమాన్స్ట్రేట్ చేయడానికి ఈ ఎక్స్పెరిమెంట్ని యూజ్ చేస్తున్నారు కూడా. ఇప్పుడు మనకు అర్థమైంది ఈ ట్రిపుల్ పాయింట్ని క్రియేట్ చేయాలంటే టెంపరేచర్ అండ్ ప్రెషర్ ఎంత ఇంపార్టెంటో. ఈ టెంపరేచర్ అండ్ ప్రెషర్ చాలా సెన్సిటివ్ అండ్ డెలికేట్ కదా, దీంతో పాటు వాటర్ కూడా అంతే ఇంపార్టెంట్. వాటర్ ఇంప్యూర్గా ఉండకూడదు, సాల్ట్ పార్టికల్స్ ఉండకూడదు, డస్ట్ అది ఏమి ఉండకుండా చాలా ప్యూర్గా ఉండాలి. అప్పుడే ఈ ట్రిపుల్ పాయింట్ రీచ్ అవుతాం. లేదంటే వాటర్ ఇంప్యూర్గా ఉంటే ట్రిపుల్ పాయింట్ అనేది ఖచ్చితంగా బ్రేక్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోండి, టెంపరేచర్, ప్రెషర్ అండ్ వాటర్.
ఈ మూడు కూడా చాలా సెన్సిటివ్ అండ్ డెలికేట్. మనం ఏదో అనుకుంటాం కానీ వాటర్ మనకి డే టు డే లైఫ్లో దొరికేస్తుంది కాబట్టి చాలా Simple అనుకుంటాం, కానీ దాని వెనకాల చాలా సైన్స్ అండ్ వండర్స్ దాగి ఉన్నాయి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు వేడి వేడి టీ కాఫీలు తాగుతున్నా, వాటర్ తాగుతున్నా, లేదంటే ఫ్రీజర్లో ఉన్న చల్లని ఐస్ క్రీమ్ తింటున్నా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, వాటర్ ఎప్పుడూ ఆ మూడు స్టేట్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉండదు, మూడు కలిపి కూడా ఉంటుంది. చూసారా ఈ నేచర్ ఎంత వింతో. ఈ ట్రిపుల్ పాయింట్ అనే ఫెనామినా మనం ఏదో సైంటిస్టులు కనిపెట్టింది, మనం కనిపెట్టింది కాదు, ఇది నేచర్లో ఒక ఫెనామినా. దీన్ని బట్టి అర్థమైపోతుంది నేచర్ ఎంత ప్రెషరైజ్గా ఉంటుందో. చూసారు కదా, ట్రిపుల్ పాయింట్లో చిన్న టెంపరేచర్ అండ్ ప్రెషర్ వేరియేషన్ వచ్చినా సరే ఆ ట్రిపుల్ పాయింట్ బ్రేక్ అయిపోతుంది. సో ఇక్కడ అర్థమైపోతుంది కదా నేచర్ ఎంత పర్ఫెక్ట్ అండ్ ప్రెషరైజ్గా ఉందో. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సైన్స్ ప్రతి చోట ఉంది, ఈవెన్ ఒక్క డ్రాప్ వాటర్లో కూడా సైన్స్ ఉంది. కాబట్టి keep exploring and keep questioning. మనం ఎప్పుడు క్వశ్చన్ చేస్తూ explore చేస్తూ ఉంటేనే ఇలాంటివి బయటకు వస్తాయి. అండ్ మనకి ఈ నేచర్లో సైన్స్లో కూడా చాలా వండర్స్ దాగి ఉన్నాయి ఇంకా తెలుసుకోవడానికి. వాటర్ గురించి మీకు కొత్తగా ఒక విషయం తెలిసిందా? డే టు డే లైఫ్లో మనం యూజ్ చేస్తున్నా సరే వాటర్ ఇలా 3 స్టేట్స్లో ఉంటుందని మీరు ఇదే ఫస్ట్ టైం తెలుసుకుంటున్నారు కదా. మీకు ఇది వింతగా అండ్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి and me friends and family members ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా రేర్ ఫెనామినా అండ్ ఇది మన డే టు డే లైఫ్లో ఉన్నా సరే చాలామందికి తెలియదు. సో ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.